హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మేరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మేరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృప చేత మీరందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని మా ప్రార్థన. పిల్లల రండి, ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులు కూడా షేర్ చేయండి, వారు కూడా దీవించబడేటట్టుగా మీరే కారణం కావాలి. పిల్లరా, మరి కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో 7వ అధ్యాయం 10వ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది: దైవ చిత్తానుసారమైన దుఃఖం రక్షణార్థమైన మారు మనసును కలుగచేయును. 2 Corinthians 7:10, Godly sorrow brings repentance that leads to salvation. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, దైవ చిత్తానుసారమైన దుఃఖము అని ఇక్కడ మనకి కనబడుతుంది. అంటే మరి ఇది దేవుని వలన కలిగిన దుఃఖం అయితే ఇంకొక రకమైన దుఃఖం కూడా ఉంటుందా అంటే అవునండి, లోకంలో అనేక రకాలైన దుఃఖాలు మనకు కనబడతాయి. అంటే దేవుని వలన కలిగిన దుఃఖము, లోకరీతిగా కలుగుచున్న దుఃఖము. పిల్లరా, ఈ లోకరీతిగా మనకి కలుగుతున్న దుఃఖాన్ని ఆలోచన చేస్తే ఇది మనకున్న నిరాశలను బట్టి, నష్టాలను బట్టి, లేకపోతే ఎవరైనా మనకి ఇచ్చిన బాధలను బట్టి, మనకి పెడుతున్న బాధలను బట్టి, కుటుంబ సమస్యలను బట్టి, ఇలాంటి దుఃఖము మనకి అనుదినము ఏదో ఒక రీతిలో ప్రతి ఒక్క మనిషికి ఉంటూనే ఉంటుందండి. మనకి కలుగుతున్న నష్టాలు, నిరాశలు ఇవన్నీ కూడా మనలను దుఃఖానికి దారితీస్తూ ఉంటాయి. అయితే ఈ దుఃఖం వలన మనకి ఏమాత్రము ప్రయోజనం కలగదు. ఇది నిజమైన పశ్చాత్తాపంలో నడిపించదు, ఆధ్యాత్మికమైన మరి దర్శనాన్ని మనకి కలిగించదు అండి. ప్రియులారా, మనం కనుక గమనిస్తే ఇది మనలను చాలా బాధకు గురి చేస్తుందే తప్పితే మనలను జీవింప చేయదు అండి. ఇది మనలను చావునికే దారితీస్తుంది. మనం గమనిస్తూ ఉన్నాం, ప్రతిదినము కూడా అనేక రకాలైన బాధలతో ఉన్న వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు, ఇంకా అనుభవించలేక తమ జీవితాలను నాశనం చేసుకున్నట్లుగా చూస్తున్నాము. అదే విషయాన్ని మనం పరిశుద్ధ లేఖనంలో కూడా చూస్తే, ఉదాహరణకు ఇస్కరియోతు యూదాని కనుక మనం ఆలోచన చేస్తే యేసైతోనే ఉన్నాడు, ఆయనతోని సహవాసం చేశాడు. కానీ అతడు దేవుని దగ్గరగా లేకపోయాడు. తన మనసును దేవునికి దగ్గరగా ఉంచలేకపోయాడు. యేసయ్యకు దగ్గరగా ఉంచలేకపోయిన కారణం చేత, లోకంతో స్నేహం చేసిన కారణం చేత యేసయ్యని అప్పగించి పాపం చేశాడు. దానికి పశ్చాత్తాప పడి మరి ఆయన ఏం చేశాడు? ఆ పశ్చాత్తాపం వలన మారు మనసు పొందలేదు సరికదా, అతడు వెళ్ళి మరి ఉరి పెట్టుకుని చనిపోయినట్లుగా చూస్తున్నాము మత్తయి సువార్త 7 అధ్యాయం 3-5 వచనాలలో. పిల్లరా, అతడు పశ్చాత్తాప పడ్డాడు, కానీ ఆ పశ్చాత్తాపం అతన్ని బ్రతికించిందా? లేదు కదా. అంటే అది నిజమైన పశ్చాత్తాపం కాదు. ఈ లోక సంబంధంగా ఏదో నామకార్థపు పశ్చాత్తాపం వలన అతడు ఆ యొక్క మరి స్థిరమైన మారు మనసు పొందలేక ఉరి పెట్టుకుని చనిపోయినట్టుగా చూస్తున్నాం. ఈ రోజుల్లో జరుగుతున్న విషయం కూడా అదే. పిల్లలు, దేవుని దగ్గరికి వస్తే నిజమైన పశ్చాత్తాపం నువ్వు కలిగితే, దైవ చిత్తానుసారమైన దుఃఖం అది హృదయంలో నుంచి ఆత్మలో నుంచి వస్తే పిల్లరా, అది నిన్ను జీవింపచేస్తుంది. దేవుని బిడ్డలారా గమనించండి, అది మారు మనసును, నిజమైన పశ్చాత్తాపాన్ని కలిగించి మనకి రక్షణార్థమైన మారు మనసును కలిగింపచేసి మనల్ని జీవింపచేస్తుందని చెప్పి తెలియచేస్తూ ఉన్నానండి. కాబట్టి దేవునిని ఇలాంటి దుఃఖము దేవునిని బాధకు గురి చేసే లక్షణాలన్నింటి నుంచి మనలను తప్పించి దేవునికి సంతోషాన్ని కలిగించే నిజ విశ్వాసులుగా బ్రతకడానికి సహాయం చేస్తుంది ఆత్మానుసారమైన దుఃఖం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని సహాయము వలన మనం వీటన్నిటిని కూడా జయించగలుగుతాం. అందుకే మనం ఒకసారి పశ్చాత్తాపడి ప్రభులో విశ్వాసంగా జీవిస్తున్నప్పుడు మరలా దేవుని ఆత్మను దుఃఖపరచకూడదు, దేవుని పరిశుద్ధాత్మను మీరు దుఃఖపరచొద్దు అని చెప్పేసి ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 30 వచనంలో మనం చూస్తూ ఉంటాం కదా. కాబట్టి మన యొక్క జీవితాలలో ప్రియ దేవుని బిడ్డలారా, నిజమైన పశ్చాత్తాపం కావాలి. అది ఎట్లాంటిదంటే దైవ చిత్తానుసారమైన పశ్చాత్తాపం, దైవ చిత్తానుసారమైన దుఃఖం మనలోన పశ్చాత్తాపాన్ని కలుగ చేస్తుంది. అది మనలను రక్షణలోనికి నడిపిస్తుంది, స్థిరంగా జీవించడానికి కృప చూపిస్తుంది, అనేక మందికి మార్గదర్శకులం అవగలుగుతాము, విశ్వాసమందు స్థిరులముగా బ్రతకగలుగుతాము. కాబట్టి ప్రియులారా, ఏ దుఃఖంలో నువ్వు ఉన్నావు ఒకసారి ఆలోచన చేయండి. నిజమైన పశ్చాత్తాపం కావాలి అంటే దైవ చిత్తానుసారమైన దుఃఖం నీలో కలగాలి. దేవునికి విరోధమైన కార్యాలు ఏవి చేయకుండా ఉండేందుకు గాను ఆ ఆత్మదేవుడు మీకు సహాయం చేస్తాడు. నువ్వు నిశ్చింతగా జీవించడానికి, ప్రశాంతంగా ప్రభువులో బ్రతకడానికి, లోకంలో ఎన్ని గలిబిలులు మీకు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని జయించగలగటానికి కావలసిన ఆత్మ జ్ఞానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ ప్రసాదిస్తాడు, మనల్ని స్థిరులుగా చేస్తాడు. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. మరి నిర్గమకాండం 25వ అధ్యాయం 22వ వచనం, నేను నిన్ను కలుసుకొని తెలియచేపెదను. దేవునికి స్తోత్రం. పిల్లరా, ప్రభు మనల్ని కలుసుకుంటాడు, మనల్ని సరైన మార్గంలో నడిపిస్తాడు, బోధిస్తాడు, అనేకమైన విషయాలు మనకు తెలియజేస్తాడు. మరి అలాంటి కృప చేత ఈ నూతన సంవత్సరంలో ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నువ్వు మాతో మాలో ఉండమని వేడుకుంటున్నాను, మమ్మల్ని నడిపించమని వేడుకుంటున్నాను. అనేకమైన విషయాలను బోధిస్తున్నావు తండ్రి. హృదయంలో ప్రభా ఆయన దైవ చిత్తానుసారమైన దుఃఖం కలుగు చేసి ఆత్మ ఆయన తండ్రి ఆత్మీయ దుఃఖంతో ప్రభా మమ్మల్ని స్థిరపరుస్తున్నావు, మార్చుతున్నావు ప్రభా. నాయన మాలో తండ్రి నాయన పశ్చాత్తాపాన్ని కలుగ చేస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రం. ఈ లోక సంబంధమైన దుఃఖంతో సరిపెట్టుకోకుండా ప్రభా, బాధల్లో నిరాశల్లో ప్రభా ఉండి నాయన మా జీవితాలు నాశనం చేసుకోకుండా ప్రభా నాయన నీ సన్నిధిలో ఉండి స్థిరపడగలగటానికి, బ్రతకగలగటానికి ప్రభా ఆయన బ్రతికి అనేక మందిని బ్రతికించడానికి ప్రభా నీ కృప, నీ సహాయము, నీ సమాధానము మాకు మా ప్రియులందరికీ అనుగ్రహించండి తండ్రి. ఆయన స్థిరమైన మారు మనసులోనికి నడిపించి మహిమ పొందుకోమని ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో ప్రభావ మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులో, కష్టం, ఇరుకులు, ఇబ్బందులో ఉండి నలిగిపోతూ ఉంటే ప్రభావ వారి ప్రాణాలను రక్షించమని వేడుకుంటున్నాను ప్రభా. రోగాలను బాపండి తండ్రి, నా సమస్యలకు విడుదల దయచేయండి ప్రభా. కోర్టు సమస్యలు నాయన, సరిహద్దు గొడవలు ప్రభా, కుటుంబ సమస్యలు ప్రభా, చిన్న బిడ్డలు ఆయన, యవ్వన బిడ్డలు, వృద్ధులు ప్రభా నాయన, రకరకాలైన ఆయన తండ్రి నాయన పరిస్థితులు గుండా వెళుతున్నారు. దుర్వ్యసనాలు ప్రభా నాయన, డ్రగ్స్, మత్తు పదార్థాలు ప్రభా నశించిపోతున్నారు నాయన, సహాయం చేయండి. అపవాది తంత్రాల నుంచి బిడ్డలకు రక్షణ కలుగు చేసి నడిపించి మహిమ పొందుకోమని నాయన మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత మా బిడ్డలను నింపి నడిపించండి. ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a great day. God bless you all.